प्राइम टाइम न्यूज के स्वागत है ఏలేశ్వరం మండలం లింగంపర్తి పార్టీ కార్యాలయం వద్ద గండేటి పెద్ద నాగమణి అధ్యక్షతన చేపట్టిన సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా జిల్లా కమిటీ విస్తృత స్థాయి సమావేశానికి సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ప్రధానంగా ఏలేశ్వరం మండలం జయానవరం అన్నవరం తిరుమాలి గ్రామాలలో దళితులకు భూదాన బోర్డు పట్టాలు ఇచ్చినప్పటికీ ప్రభుత్వ అధికారులు భూమి అప్పగించడంలో నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారని అన్నారు నగర పంచాయతీ పరిధిలో రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రెండు వందల అరవై మంది వైఆర్సీ బాధితుల కుటుంబాల పిల్లలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డైరెక్షన్ ఇచ్చినప్పటికీ జిల్లా కలెక్టర్ ఆర్డీఓ మండల తహసీల్దార్ కాలయాపన చేస్తూ ఇప్పటికీ ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం లేదని మండిపడ్డారు అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు బూటకబు కబుర్లు చెప్పడం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రజలను మోసం చేయడం తప్ప చేసిందేమీ లేదన్నారు సిపిఎంఎల్ వినోద్ మిశ్రా మహిళా సంఘ కార్యదర్శిని మరి రోజు ఈ లింగంపర్తి సమావేశం ఏంటంటే జిల్లా కమిటీ జరుపుకోవడం జరుగుతుంది ఈ జిల్లా కమిటీలో ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి సమస్యల మీద కూడా ప్రతి సమస్యలు తీసుకోవడం జరుగుతుంది మరి ఇప్పుడు వరకు మా నాయకులు కుసిరెడ్డి గణేష్ గారు ప్రతి గ్రామం నుంచి కూడా సమస్యలు ఏ అయితే ఉన్నాయో చెప్పడం జరిగింది మరి ముఖ్యంగా ఏంటంటే తిరుమలి భూతాన భూమి సమస్యలకు వచ్చేటప్పటికి గత ఎనిమిది సంవత్సరాలుగా మేము అధికారులు ఆఫీసులు చుట్టూ తిరుగుతూనే ఉన్నాము అదిగో ఇదిగో ఇదిగోసేస్తాము మీరు ఆ కోర్టు ఆర్డర్ తెచ్చుకున్న ప్రకారంగా మేము భూమిలోకి వెళ్ళి మేము న్యాయం చేస్తామని చెప్పడం జరుగుతుంది అనేకైనా సార్లు మేము అధికారులు కాడికి వెళ్ళి మాకు ఈ న్యాయం జ జరిపించండి కోర్టు ఆర్డర్ ఇచ్చింది భూదాన బోర్డు పట్టాలు కూడా ఇచ్చి ఇచ్చారు మరి వాటిని తీసుకొని మరి ప్రజలకి చెందవలసిన భూమిని ప్రజలకి అప్పు చెప్పాలనేసి మేము ఎన్నోసార్లు మరి ధర్నాలు చేపట్టడం జరిగింది కనీసం పేదోళ్ళకంటూ ఒక ఆదరణ కల్పించాలన్న జ్ఞానము కానీ ఈ ప్రభుత్వ అధికారులకి ఎటువంటి ఆలోచన కూడా లేకుండా పోతుంది మరి ఈరోజు ఈ సమావేశంలో మేము తీసుకున్న చర్చలు మేము తీసుకున్న నిర్ణయాలను బట్టి మేము చట్టాన్ని గౌరవించడం ప్రభుత్వాన్ని గౌరవించి మేము ఎంతవరకు కూడా ప్రభుత్వ అధికారులను గౌరవించి వారు ఎంతవరకు చేస్తారా న్యాయ ప్రకారంగా మనం నడుచుకోవాలనేసి మేము చూస్తుంటే మరి ప్రభుత్వ అధికారులు కూడా నిర్లక్ష్యంగా ఉండి ప్రా పేదలకు చేయవలసిన సహాయం కూడా చేయ చేయకపోవడం కూడా మరి చాలా బాధాకరమైన విషయం కాబట్టి ఈ రోజు నుంచి మరి మేము ప్రభుత్వ అధికారులకి మేము ఒక మా నిర్ణయం చెప్పడం జరుగుతుంది ప్రభుత్వ అధికారులు దీన్ని ఆలోచించి మరి దీన్ని కొనసాగించకపోతే దీన్ని అమలు చేయకపోతే మా చ మా పార్టీ సిద్ధాంత ప్రకారంగా మేము పార్టీ మార్గంలో ఏ రకంగా అయితే మేము సిద్ధాంతాలు పాటిస్తామో అదే మార్గాల్లో మేము భూమిలోకి వెళ్ళి ప్రతి ఒక్క పేదోడికి ఎంత పాతిక చెంట్లు చెప్పినా కొలిసి మరి పేదోళ్ళందరికీ కూడా పార్టీ తరపున మేము పంచడం జరుగుద్ది అనేసి మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫుని తెలియజేయడం జరుగుతుంది నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు సిపిఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని ప్రధానంగా ఈవేళ కాకినాడ జిల్లా అల్లూరు సీతారామరాజు జిల్లా కలిపి జిల్లా కమిటీ జరుగుతూ ఉంది ఈ జిల్లా కమిటీలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే మేము గత పదిహేను పది సంవత్సరాల నుండి భూమి కోసం భక్తి కోసం విముక్తి కోసం ఉద్యమాలు చేస్తూ ఉన్నాం ఆ ఉద్యమాల్లో భాగంగా యుళం మండలం తిరమాలి గ్రామంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భూదాన బోర్డు వారు తెరమాలి గ్రామ ప్రజలకు ఆ భూదాన బోర్డు పట్టాలు ఇవ్వడం జరిగింది పాతి సెంట్లు చొప్పున యాభై సెంట్లు చొప్పున ఎక్కడ చొప్పున అక్కడ దళితులకి తొమ్మిది ఎకరాల సెలరే ఒకటి రెండు ఎకరాలు పదిహేను సెంట్లు ఒకటే ఇవ్వడం జరిగింది ఆ భూమి పట్టాలు ఇచ్చినప్పటికీ ఈలాసుల మండల తహసీల్దార్ వారి నిర్లక్ష్యం కారణంగా ఆ పట్టాలు పట్టుకుని భూమి చుట్టూ తిరుగుతున్నాం తప్ప భూమిలోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి చేశారు ఆ భూమి ఏదైతే ఉందో బినామీ పేర్లతో ఆ భూసం వాగు గున్నేశ్వరం అనే వ్యక్తి చేసుకుంటూ ఉన్నాడు మేము ఆ భూమిని స్వాధీనం చేసుకోవడానికి బోర్డు అయితే ఏర్పాటు చేశాం అప్పటి నుంచి ఆ భూమిలోకి ఆ గున్నేశ్వరం నాకు సంబంధం లేదని తప్పుకున్నాడు కానీ ప్రభుత్వం అధికారులు చట్టాలను మేము దృష్టిలో పెట్టుకుని ఎంఆర్ఓ గారికి ఈ పట్టాలు చూపిస్తూ మాకు న్యాయం చేయండి అంటే అదిగో ఇదిగోని కాలయాపన చేస్తూ ఉన్నారు మేము ఏ పరిస్థితి దారి లేక ఆ భూమిలోకి వెళ్ళి ఆ భూమిని స్వాధీనం చేసుకుని సాగు చేయాలనే ఉద్దేశంతో నిర్ణయించుకుని ఉన్నాం మరో పక్క జడ్డింగ్ అనివారం సీలింగ్ భూమి తొమ్మిది ఎకరాల మాజిట్ వాడి హైకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా ఈ మండల తహసీల్దార్ వారు కావాలని కాలయాపం చేస్తూ ఆ భూమిని స్వాధీనం చేయలేదు లోగా భూస్వామి మధ్యలో కొంతమంది గిరిజన ఇతరులను రెచ్చగొట్టి దాన్ని మళ్ళా కోర్టులో వాళ్ళతో ఏంచడం జరిగింది అయినప్పటికీ మేము మాకున్నటువంటి ఆర్డర్ ప్రకారంగా భూమిని సర్వే చేయడం జరిగింది సర్వే ప్రకారంగా ప్రభుత్వం స్వాధీనం చేస్తున్నామని అది కూడా వాయిదా వేసుకొచ్చింది అలాగే ఏర్లగడ్డ సశినాయ్ చౌదరి భూమి మొత్తం సీలింగ్ భూమి ఇరవై ఆరు ఎకరాలు ఆ ఇరవై ఆరు ఎకరాలను కూడా మేము పెట్టడం జరిగింది అది కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు ఈ మండల రెవెన్యూ అధికారులు మరి కోర్టులోని చట్టాలని ఈ అన్నిటిని కూడా ఉల్లంఘిస్తున్నటువంటి మండల రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి ఏ రకంగా వాళ్ళకి ప్రభుత్వం అధికారులకి ఈ చట్టాలు అవగాహన చేయాలో మాకు అర్థం కావటం లేదు ఇన్గ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి